మన మూలాల్లోకి వెళ్ళినట్లయితే పోయినటువంటి 20 సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితులు ఏంటంటే, పనులు లేక చాలామంది వలసలు వెళ్ళేవాళ్ళు. వలసలు, ఇక్కడ వలసలు అంటే వేరే గ్రామాలకు కానీ, వేరే ప్రాంతాలకు, వేరే జిల్లాలకి పనులకి కుటుంబాలను వదిలిపెట్టుకుని, ఆ కుటుంబాల్లో చిన్నవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళలేరు. పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళలేము. ఎవరైతే పని చేయగలుగుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే వేరే ప్రాంతాలకు వెళ్ళి పనులు చేసుకుని కొంతకాలం మకాం ఉండి ఒక నెల రోజులు, 20 రోజులు అక్కడ పనులు చేసుకుని ఆ వచ్చిన డబ్బులు తెచ్చుకుని కుటుంబాలు పోషించుకునే పరిస్థితుల్లో ఉన్న సందర్భంలో ఎవరు కూడా వలసలు వెళ్ళి పని చేసుకోవడానికి ఇష్టపడరు కదండి. మన ఊళ్ళో ఎంప్లాయీస్ కూడా వేరే ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. కానీ వాస్తవంగా వాళ్ళకి ఏమనిపిస్తుంది, మన గ్రామంలో మన దగ్గరలో పని చేసుకోవాలని ఉంటుంది, వేరే ప్రాంతాలకు వెళ్ళక లేకుండాను. అదేవిధంగా ఈ యొక్క మనం ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాలు ఎక్కువ ఉన్నాయి భారతదేశంలో. ఈ గ్రామాల్లో 100కి 70 మంది పేద ప్రజలే ఉన్నారు. అంటే 100కి 70 మంది కూలి పని మీద లేకపోతే